హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కనకాంబరం మొక్కలు నాటడానికి మట్టి కలుపుతున్నాను. మట్టిలో అన్ని రకాలు వేసానండి. ఎరువు, వరిపొట్టు, ఇసుక, వేపపొడి వేసానండి మట్టిలో. ఇంకా కలుపుకుందాము. పూల మొక్కలు బాగా పూలు పూయాలంటే మట్టి కూడా మంచిగా కలపాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. ఇలా అన్ని రకాలేసి మట్టిని కలపాలి. కలిపి టబ్స్ నింపుకోవాలి. మట్టిలో అన్ని రకాలేసి మనం కనకాంబరం మొక్కలు నాటితే కనకాంబరం మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా మొక్క నిండా పూలు వస్తాయండి. అందుకని మట్టిలో అన్ని రకాలు వేసి కలుపుతున్నాను. కలిపి నాటాలి. ఇంకా నాటితే మన గార్డెన్లో కనకాంబరాలు కూడా పూస్తాయి. ఈ 5 టబ్బుల్లో కనకాంబరం మొక్కలు నాటుదాము. రోహి వేస్తున్నా అడుగు భాగంలో. ఇలా ఒక్కొక్క దానిలో రోహియో వేసుకుంటూ రావాలి. మనకి బాగా ఉపయోగపడుతుందండి ఈ రోహియో. కంపోస్ట్కి, టబ్స్ అడుగు భాగంలోకి బాగా ఉపయోగపడుతుంది. 5 టబ్బుల్లో అడుగు భాగంలో రోహియో వేసాము. ఇంకా 5 టబ్స్ని మట్టితో నింపుదాము. ఇంకొక్కొక్కటి నింపుతున్నాను. 2 టబ్బులు నింపాను. ఈ 3 కూడా నింపుదాము.
నిండుగా పోయాలి అన్నీ. 100 రూపాయల టబ్బులో కనకాంబరం మొక్కలు ఉన్నాయండి. అప్పుడు టబ్స్ లేక అన్ని మొక్కలు 100 రూపాయల టబ్బులో వేసాను. ఇప్పుడు టబ్స్ ఉన్నాయి, అందుకని విడివిడిగా వేద్దాము. ఒక్కొక్క టబ్బులో 3 మొక్కలు వేద్దాము. జాగ్రత్తగా తీయాలండి ఒక్కొక్క మొక్కని. ఇదిగోండి వేర్లు. ఇట్లా అన్ని మొక్కలు తీసుకుందాము, తీసుకొని నాటుకుందాం. ఇంకా బాగా బతుకుతాయండి అలా మట్టితో తీస్తే. ఈ 100 రూపాయల టబ్బులు కూడా బీర పొట్ల నాటడానికి అవసరం అండి, అందుకని ఖాళీ చేస్తున్నా. అమ్మే వాళ్ళు కూడా ఇలానే ఇస్తారండి మనకి మట్టితో సహా. మట్టి పోకుండా ఇట్లా గట్టిగా అదమాలి. అప్పుడు ఇలా పెట్టేస్తే ఈజీగా నాటుకుంటుందండి కనకాంబరం మొక్క. ఈ కింద చూడండి వేర్లు ఎలా ఉన్నాయో. ఇంకా అలానే తీస్తానండి ఇవన్నీ కూడా, తీసి మీకు చూపిస్తా. కనకాంబరం మొక్కలన్నీ తీసేసానండి 100 రూపాయల టబ్బులు. ఇంకా నాటుకుందాము ఈ కనకాంబరం మొక్కలన్నీ. మట్టిలో అన్ని రకాలు వేసి 5 టబ్బులు నింపామండి మట్టితో. ఇంకా కనకాంబరం మొక్కలు నాటుదాము టబ్స్లో. చూడండి ఎన్ని కనకాంబరం మొక్కలు ఉన్నాయో. ఇంక ఇవన్నీ నాటుకుందాము.
ఒక్కొక్క టబ్బులో మూడు మూడు పెడుతున్నాను. మూడు వైపులా మూడు పెడతాను. కొంచెం లోపలికి పెడదాము. ఇటువైపు ఒకటి పెడదాము. మూడైతే ఇంకా బాగా పెరుగుతాయండి. బాగా పెరిగితే మొక్క నిండా పూలు వస్తాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. మూడు మొక్కలు నాటానండి టబ్బులో, ఇంకా సరిపోతాయి. ఇలా నాటుకోవాలి మూడు వైపులా. ఈ టబ్లో కూడా నాటుదాము. నేను మట్టితోనే తీసానండి కనకాంబరం మొక్కల్ని. ఇప్పుడు ఈజీగా నాటుకుంటాయి ఇంకా. ఇలా మట్టి సపోర్ట్గా ఉంటే మొక్కలు బాగా నాటుకుంటాయండి. చూసారా వేళ్ళు? ఇంకా పెట్టేస్తున్నా. ఇక్కడ ఒకటి పెడదాము.
ప్రతి మొక్కకి బాగా వచ్చాయండి వేర్లు. రెండు టబ్బుల్లో నాటానండి కనకాంబరాలని. మిగతా 3 టబ్బుల్లో కూడా నాటుదాము. ఇంకా బాగా పుయ్యాలండి మన గార్డెన్లో కనకాంబరాలు. ఈ టబ్బుల్లో కూడా నాటుతున్నానండి. అలా పెట్టేయడమే. మూడు వైపులా 3 మొక్కలు పెడుతున్నాను. మొక్క మొక్కకి చాలా గ్యాప్ ఉంచానండి, ఎందుకంటే మొక్క బాగా పెరగాలి. బాగా పెరిగితేనే బాగా పూలు పూస్తుంది కనకాంబరం. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే బాగా నాటుకుంటాయి. పూల మొక్కలకైనా లేదా ఇండోర్ ప్లాంట్స్కైనా విత్తనాలు నాటడానికైనా మట్టి ఇంపార్టెంట్ అండి. మట్టి బాగా కలుపుకుంటే మొక్కలు బాగా వస్తాయి.
ఇంకా మన గార్డెన్లో బాగా పూస్తాయండి కనకాంబరాలు, ఎక్కువ పూలు పూస్తాయి. ఎందుకంటే మనం ఎక్కువ మొక్కలు నాటుతున్నాము. చూడండి ఎన్ని మొక్కలు నాటుతున్నాము. ఇక్కడ ఒకటి పెట్టేద్దాము. ఇలా నాటాలండి మొక్కల్ని. మనకి నర్సరీలో మొక్కల్ని ఎలా ఇస్తారో అలానే తీసానండి నేను కూడా, అలాగే తీసి అలాగే నాటాను. మొక్క ఏ మాత్రం డిస్టర్బ్ అవ్వలేదు, జాగ్రత్తగా తీసానండి మొక్కల్ని. మొక్క మొక్కకి గ్యాప్ ఉండాలండి. గ్యాప్ లేకపోతే మొక్కలు పెరగవు. మొక్కలు హెల్దీగా లేకపోతే మొగ్గలు రావండి. మొగ్గలు రాకపోతే పూలు కూడా రావు. అందుకని మొక్క మొక్కకి గ్యాప్ ఉండాలి. ఏ మొక్కలు వేసుకున్నా కానీ ఎన్ని మొక్కలు పడతాయో అని మొక్కల్ని బట్టి మనం నాటుకోవాలి టబ్స్లో. నేను కనకాంబరం మొక్కలు కొన్నప్పుడు టబ్స్ లేవండి, ఖాళీగా లేవు. అందుకని 100 రూపాయల టబ్బులో నాటేశాను మొత్తం. ఇప్పుడు అన్ని ఖాళీ అవుతున్నాయి టబ్స్. ఖాళీ అయిన తర్వాత కనకాంబరం మొక్కల్ని నాటాను. ఇంకా లాస్ట్ అండి, ఇది థర్మాకోల్ బాక్స్, దీనిలో కూడా నాటుదాము. దీనిలో 2 మొక్కలు నాటుదాము. థర్మాకోల్ బాక్స్లో కూడా మొక్కల్ని పెంచుకోవచ్చండి. ఏది కూడా వేస్ట్ కాదు. మొక్కల్ని దేనిలోనైనా పెంచుకోవచ్చు.
ఇటువైపు కూడా ఒకటి నాటుదాము. ఇంకా లాస్ట్ మొక్క అండి. ఈ మొక్క నాటుకున్న తర్వాత కనకాంబరం మొక్కలన్నిటికీ వాటర్ ఇద్దాము. ఇప్పుడు మన గార్డెన్లో కనకాంబరం పూలు, విరజాజి, సన్నజాజి కూడా నాటానండి. మల్లె మొక్కలు కూడా నాటాను. ఇవన్నీ పూలు పుయ్యాలి. విరజాజి ఆల్రెడీ పూలు పోసుకుందండి. ఇంకా సన్నజాజి, కనకాంబరాలు పూలు పూయాలి, మల్లె ఇవన్నీ. ధర్మాకోల్ బాక్స్లో 2 మొక్కలు నాటాను. చెప్పాను కదండి, మనం సైజును బట్టి మొక్కల్ని నాటాలి. ఇప్పుడు కనకాంబరం మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. ఇవన్నీ చామంతులండి. చామంతులు చూసారా మొక్క నిండా ఎలా వచ్చాయో. మనం మట్టిని మంచిగా కలిపి మట్టిలో అన్ని రకాలేసి చామంతి మొక్కలు నాటామండి. అందుకని మొక్క నిండా మొగ్గలు వచ్చి మొక్క నిండా పూలు వచ్చాయి. చూసారా, ప్రతి మొక్కకి మొక్క నిండా మొగ్గలు వచ్చాయి. ఇప్పుడు మనం అలాగే మట్టి కలిపి కనకాంబరం మొక్కల్ని నాటాము. ఈ కనకాంబరం మొక్కలన్నిటికీ వాటర్ ఇద్దాము. ఇంకా బాగా నాటుకుంటాయండి కనకాంబరం మొక్కలు. చాలా మొక్కలు నాటాము. ఇంకా ఒకటి ఇస్తానండి ఎక్స్ట్రాగా, ఫస్ట్ టైం కదా. రెండు రెండు మొగ్గులు పోద్దాము.